Channel Chirala sarees sarees Chirala sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. chanderi sarees అండి, సాటిన్ బార్డర్ తోటి వచ్చిన chanderi sarees అనమాట. లుక్ వైజ్ కూడా చాలా నీట్గా ఉండి శారీ అనేది కట్టుకుంటే తేలిగ్గా ఉంటుందన్నమాట అండి. అండ్ కాస్ట్ అయితే four hundred and ninety nine rupees అండి. ఒక్కటి తీసుకుంటేనే ఇక్కడ మీకు ఫోర్ నైంటీ నైన్, అదే మీరు రెండు తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ, అదే మీరు నాలుగు తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి three hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అండి. పళ్ళు అనేది రన్నింగ్ వచ్చి బ్లౌజ్ చూసారు కదండి, మనకి ఇలాగా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఇలాగా ఫుల్ ప్రింట్ తోటి రావడం జరుగుతుందండి. బట్ చాలా అంటే చాలా హాయిగా ఉంటుందన్నమాట అండి. తేలికపాటి sarees అన్నమాట. ఏ వయసులో ఉన్న వాళ్ళకైనా చక్కగా ఉంటాయి అన్నమాట అండి. ఇంకా బ్లౌజ్ విషయానికి వస్తే మనకి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది కాబట్టి కొంచెం బార్డర్ కానీ ఏదైనా మనం వేసుకుని కుట్టుకుంటే కూడా చాలా బాగుంటుందండి. ఇందులో లైట్ చార్ట్, డార్క్ చార్ట్ అన్ని చార్ట్లు కూడా రావడం జరిగింది, కలర్స్ అన్నీ కూడాను. అండ్ కాస్ట్ వైజ్ వస్తే four hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అనమాట అండి. ప్రతి కలరు కూడా చాలా అంటే చాలా బాగుందన్నమాట అండి. జస్ట్ అన్నీ కూడా రకరకాల డిజైన్స్ అనమాట అండి. డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ మీరు ఒకటి తీసుకుంటేనే ఫోర్ నైంటీ నైన్, అదే మీరు రెండు కనుక తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ, అదే మీరు నాలుగు కనుక తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి three hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అండి. Four hundred and ninety nine rupees అండి. అలాగే with in India free shipping అండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. డోరియా కూడా వచ్చింది. అలాగే మీరు కనుక మా డైలీ అప్డేట్ గ్రూప్స్లో లేకపోతే పక్కనే ఉండే నెంబర్కి మెసేజ్ పెట్టండి. మీకు ప్రతిరోజు కూడా ఏమేం మార్కెట్లోకి వెరైటీస్ వచ్చినాయో ఆ sarees ఫొటోస్ పెట్టడం జరుగుతుంది. అలాగే ఇన్ కేస్ మీకు ఏదైనా వాంటింగ్ ఉంటే sarees అవి కూడా మాకు ఇన్ఫామ్ చేస్తే మేము అవి మీకు ఫొటోస్ పంపించడం జరుగుతుందండి. జస్ట్ ఇవన్నీ కూడా four hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అండి. Thank you friends. Me Usha Vamsi. Our channel Chirala sarees sarees Chirala sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. అయ్యో వీడియో అండి, one of the best video. ఎందుకంటే ఇక్కడ మనం డిస్కౌంట్ ప్రైజెస్ ఇస్తాము. అలాగే అన్ని కూడా సింగిల్స్ ఉండటం వల్ల ఇవి పెట్టడం జరిగింది. కానీ అదర్ దాన్ ఎలాంటి డ్యామేజెస్ కానీ ఏమీ ఉండవన్నమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గానే బుక్ చేసుకోండి. అలాగే మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు స్క్రీన్ షాట్ పెట్టారో వాళ్ళకి ప్రతి ఫ్రైడే కూడా లెవెన్కి గిఫ్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. సో కంపల్సరీ మీరు ఎవరైనా కనుక స్క్రీన్ షాట్ పెడితే కంపల్సరీ లెవెన్ వీడియో ఒక్కసారి రీచ్ అయింది, కంగ్రాచులేషన్స్ వీడియో చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ ఫస్ట్ వచ్చేసి one hundred and ninety nine రూపీస్కేనమాట సీకో printed sarees అండి. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా మనకి సీకో ప్రింట్ వస్తుంది అనమాట అండి. ఇవన్నీ కూడా జస్ట్ ఈ డిజైన్స్లో వన్ వన్ కలర్ అవైలబుల్గా ఉంది.
అందువల్ల కలర్స్ లేని వల్ల one hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అనమాట అండి. అలాగే షిఫాన్ వచ్చేసేసి ఇది ఒక కలర్ అవైలబుల్గా ఉందండి. ఇది కూడా వన్ నైంటీ నైన్, అలాగే with in India free shipping అండి. చూసారు కదండి, ఇవన్నీ కూడా just one hundred and ninety nine rupees free shipping అనమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గానే ఆర్డర్ పెట్టేసుకోండి. అలాగే two hundred and ninety nine రూపీస్కి అనమాట అండి. ఇది వచ్చేసి సూపర్ నెట్ శారీ అనమాట అండి. Two hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అనమాట అండి. ఇదైతే పట్టు పైన కింద కూడా బోర్డర్ వచ్చి ఇలా చెక్స్ వస్తుంది అనమాట. త్రీ హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ రూపీస్లోనమాట అండి. ఇది కూడా మనకి ఇలాగా సాఫ్ట్ పట్టు వస్తుంది. ఇదైతే చూసారు కదండి, ఇలా రావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా just three hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అనమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. ఇదైతే మనకి డోలా వస్తుందండి. ఇదైతే ప్లెయిన్ షిఫాన్ అనమాట అండి. టూ కలర్స్ కాంబినేషన్లో రావడం జరుగుతుంది ఇలాగా. దీనికి బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఇలాగా పట్టు బ్లౌజ్ వస్తుంది అనమాట అండి. ఇవన్నీ కూడా just three hundred and ninety nine rupees అండి. చందేరిలో అనమాట అండి. ఇది చందేరి మీద బోర్డర్ కూడా రావడం జరుగుతుందండి. క్లాత్ వచ్చేసి ఇలా మనకి చందేరి వస్తుంది. Just three hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అనమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గానే ఆర్డర్ పెట్టేసుకోండి. వచ్చేది దసరా, అన్నీ కూడా పండుగలే కాబట్టి సో మీకు one of the best sarees అవుతాయి అనమాట అండి. Just three ninety nine free shipping అండి. ఇవన్నీ కూడాను చూసారు కదండి, ఇవన్నీ కూడా just three hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి four hundred and ninety nine rupees అనమాట అండి. ఇలా మనకి పోచంపల్లి స్టైల్ వచ్చి కంచి బోర్డర్ వస్తుంది. Four hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అండి. ఇదైతే మనకి ప్యూర్ మల్మాల్ కాటన్ అనమాట అండి. Four ninety nine free shipping అనమాట అండి. ఇదైతే మనకి చందేరి థ్రెడ్ బోర్డర్ అనమాట అండి. ఇది సెమీ పట్టు అండి, చాలా బాగుంటుంది. మంచి ఫోర్ హండ్రెడ్ అండ్ నైంటీ నైన్కి one of the best sari అనమాట అండి. ఇవన్నీ కూడా four hundred and ninety nine rupees, మంచి షిఫాన్ అనమాట అండి. ఇవన్నీ కూడా four hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అండి. ఇది వచ్చేసి చందేరి అండి. ఇది వచ్చేసేసి పట్టు అండి. Just four hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అండి. ఇది కూడా మనకి మంచి లెనిన్ అనమాట అండి. బోర్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా four hundred and ninety nine rupees అండి. ఇది వచ్చేసి మంచి డోలాలోనండి. ఇదైతే పట్టులో just four ninety nine free shipping అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి five hundred and ninety nine రూపీస్లోనమాట. పైన కింద కూడా బోర్డర్ వచ్చి ఇలాగా చెక్స్ వస్తుందన్నమాట అండి. మంచి షిఫాన్ అండి ఇది వచ్చేసేసి.
Five hundred and ninety nine rupees అండి. ఇది వచ్చేసి ఆరీ వర్క్ అండి. శారీ అంతా కూడా ఇలా ఆరీ వర్క్ వచ్చి బ్లౌజ్ వస్తుందండి. ఇది వచ్చేసి లెనిన్ అనమాట అండి. Five ninety nine free shipping అండి. ఇవన్నీ కూడా five hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అండి. మంచి లెనిన్ క్లాత్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగ రావడం జరుగుతుంది. ప్రతి దానికి కూడా బ్లౌజ్ ఇలా వస్తుందండి. Five ninety nine free shipping అండి. ఇవన్నీ కూడా మంచి చందేరి అనమాట అండి. బ్లౌజు ఇలా మనకి కాంట్రాస్ట్లో వస్తుంది. ఫైవ్ నైంటీ నైన్ అలాగే with in India free shipping అండి. ఇది వచ్చేసి మంచి పట్టు శారీ అనమాట అండి. Five hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి six hundred and ninety nine రూపీస్లో చందేరి అనమాట అండి. ఇలా ఆసు డిజైన్ వస్తుంది. ఇలా చందేరి క్లాత్ వస్తుందండి. Six hundred and ninety nine rupees అండి. ఇది కూడా మనకి పట్టు అనమాట అండి. ఇది వచ్చేసి షిబోరి అనమాట అండి. ఫాయిల్ మిర్రర్ వర్క్ వస్తుంది. ఇది వచ్చేసి బ్రాసో అనమాట అండి. Six hundred and ninety nine rupees బ్రాసోలో ఇది వచ్చేసి. ఇవన్నీ కూడా six hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అనమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గానే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇది వచ్చేసి బెనారసీ పట్టు అనమాట అండి. ఇలా మనకి బెనారసీ పట్టు వస్తుంది. ఓవరాల్గా వీడియో అయితే ఇదనమాట. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends. Me Usha Vamsi.